మనం ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో పితృస్థానం గురించి తెలుసుకున్నాం. అలాగే మరొక విధంగా ఈ ఎపిసోడ్లో మాతృస్థానం ఎక్కడ చూడాలి అనేది ముఖ్యం. లగ్నమునకు నాలుగవ ఇల్లు మాతృస్థానం. ఆ స్థానములో ఈ యొక్క వ్యక్తి యొక్క జాతక రీత్యా ముఖ్యంగా చిన్న కొడుకు జాతి, పెద్ద కొడుకు ఏమో పితృస్థానం అనుకున్నాం. చిన్న కొడుక్కి ఆ యొక్క వ్యక్తి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి, గోచారాన్ని బట్టి తెలుసుకొని అక్కడ శని, రాహు ఇలాంటి పాపగ్రహాలు ఏవైనా ఉన్నాయా అని తెలుసుకొని ఆ మాతృస్థానములో నాలుగవ లగ్నమునకు నాలుగో ఇల్లు చూసి అందులో ముఖ్యంగా శని ఆయుస్సు కారకుడు. కాబట్టి అటువంటి గ్రహం ఏదైనా ఉన్నదా అంటే ఆ గ్రహం ఏ గ్రహం అయితే ఇప్పుడు శని అనుకోండి నాలుగో ఇంట్లో ఉంటే దానికి దానంగా నువ్వులు, నల్లబట్ట బ్రాహ్మడికి దానం చేయాలి. అలా ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఆ నాలుగో ఇంటిలో ఉన్నటువంటి స్థానాన్ని ముఖ్యంగా కొడుకుల్లో అయితే చిన్న కొడుకు, ఒకే కొడుకుంటే అతడే, వారిని గురించి తెలుసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా మాతృస్థానం అనేటువంటిది చిన్న కొడుకు యొక్క జాతకాన్ని బట్టి ఉంటుంది. లేదు ఒకే కొడుకు అయితే అతన్ని బట్టే ఉంటుంది. కాబట్టి మనకు ముఖ్యంగా ఈ జాతక రీత్యా తెలుసుకోవాలంటే మరొక విషయం కూడా, ఒకవేళ కొడుకులు లేదనుకుందాం, కూతుర్లు ముగ్గురు ఉన్నారు అనుకుందాం, అప్పుడు అల్లుడి జాతకాన్ని బట్టి మనము ఏ అల్లుడైతే కార్యాలు చేస్తాడో అతని జాతక రీత్యా ఒకే అల్లుడు ఉంటారు లేదా ఇద్దరు అల్లుడు ఉంటారు, ముగ్గురు అనుకోండి. అందులోనూ అల్లుడికి తల్లిదండ్రులు ఉంటే చేయడానికి లేదు. అందువలన వారి యొక్క గ్రహస్థితిని బట్టి కూడా కొంత సూక్ష్మంగా తెలుసుకోవచ్చు. కానీ ముఖ్యంగా ఇక్కడ మనం తెలుసుకునే విషయంలో కొడుకును బట్టే మనం ముఖ్యంగా తెలుసుకుంటాం. మిగిలివన్నీ సూక్ష్మ విషయాలు ఆయా సమయాలలో పెద్దలు నిర్ణయించే ఒక సంప్రదాయం, ఆయా దేశకాల ఆచారాలను బట్టి తాత్కాలిక నిర్ణయం అవుతాయి. ఏదైనా మనకు తెలిసిన సూక్ష్మములు మనం చెప్పుకుంటున్నాం. మహనీయులు ఎంతోమంది సిద్ధాంతికులు ఉన్నారు, సిద్ధాంతకర్తలు ఉన్నారు, జాతకాలు జ్యోతిష్య రీత్యా మనకు పంచాంగకర్తలు ఉన్నారు, తిదివార నక్షత్ర యోగ ఫలితాలుగా అందులోనూ పితృస్థానమైన మాతృస్థానమైన చనిపోయిన నక్షత్రం బట్టి కూడా ధనిష్ట పంచకాలను ఉన్నాయి. ధనిష్ట నక్షత్రము, శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రము, శతభిషం, ఈ 5 గ్రహాలకి ఒక్కొక్క దానికి కొన్ని శాంతులుగా చనిపోయిన వ్యక్తి యొక్క ప్లేస్ను బట్టి 3 నెలలు, 6 నెలలు మోయడం అదొక మరొక ప్రశ్న కిందకి వస్తుంది. ప్రస్తుతానికి మనం అపరకర్మల్లో మాతృస్థానం గురించి తెలుసుకోవాలంటే కుమారుడికి చిన్న కుమారుడి జాతకాన్ని బట్టి చూసుకోవాలి. స్వస్తి.